గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, వీడియో ఏంటి అని గిన్నెగిర తిరుగుతున్నారు అనుకుంటున్నారు కదా మీరు. <laughs> సరదాగండి, నేను మా పాప చిన్ననాటి జ్ఞాపకాలు ఇలా ఉంటుందని చెప్పి చూపిస్తున్నాను. నాకు చాలా ఇష్టం అనమాట ఇలా నవ్వుతూ. ఇక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్ళి అక్కడ కూడా గిన్నెగిర తిరుగుతున్నాం. మేమైతే గిన్నెగిర అంటామండి. మీరు ఎవరు చూస్తున్నారు తెలియదు కదా, ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. ఇలా అయితే సరదాగా మన బిల్డింగ్ పైకి వెళ్ళి మన చిన్న తోటలో హ్యాపీగా చిన్న చిన్న రీల్స్ తీసుకుంటూ ఉన్నాము. ఎందుకంటే శ్రీ సత్యనారాయణ స్వామి వారి పూజకి బయలుదేరాము. కారు వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయితే ఒక అరగంట అన్నారు. సరే కదా అని ఈలోపు మన చిన్న తోటలోకి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని చిన్న చిన్నగా రీల్స్ తీసుకొని చక్కగా చిన్ని చిన్ని వీడియోలు తీసుకొని అయితే అలా సరదాగా బిల్డింగ్ పైన తిరుగుతూ ఉన్నాం అనమాట. నేను మా పాప ఇద్దరు, మా వారు వీడియోలు తీస్తూ ఉన్నారనమాట. తర్వాత కారు వచ్చింది, బయలుదేరాము. సత్యనారాయణ స్వామి పూజ కూడా చాలా బాగా జరిగిందండి. ప్రశాంతంగా ఉన్నాం అనమాట. అక్కడ కూడా ఆ వివరాలన్నీ ఇప్పుడు మాట్లాడుకుందాం మనం, సరేనా? ఈలోపు ఇది చిన్నది ఈ గిన్నెగిర అన్నాను కదా నేను, మీరేమంటారో కొంచెం కమెంట్ చేయండి. మా ఊర్లో అయితే గుంటూరులో అలా అంటారనమాట. సరేనా, వీడియోలోకి వెళ్ళిపోతారండి. ఇదిగోండి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. కరెక్ట్గా ఇప్పుడు తొమ్మిది అయింది మార్నింగ్, నిన్న ప్రొద్దుట ఇది. ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళి మేము చక్కగా అక్కడికి చేరుకున్నాము స్వామివారి వ్రతం దగ్గరికి అయితే. తర్వాత ఏం జరిగిందో ఈ వీడియో మొత్తం మాట్లాడుతూ ఉంటాను, ఎందుకంటే వీడియోలు అందరినీ తీయలేదండి నేను. బాయ్, వస్తాము, రండి మీరు మాతో పాటు స్వామి దర్శనం చేసుకుందరు. లాస్ట్ వరకు వీడియో చూస్తే చక్కగా స్వామివారి దర్శనం చేసుకుంటారు. శ్రీ మహావిష్ణువు స్వామివారి, సత్యదేవుడు స్వామివారు. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ స్వామివారి పూజ కథా విధానం విన్నాను చాలా ప్రశాంతంగా కూర్చొని. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి అబ్బా, వెళ్ళిపోదాం చక్కగా హ్యాపీగా. భలే ఆనందంగా ఉందన్నమాట. కాకపోతే వ్రతం అదంతా పూజ కథ అదంతా నేను తీయలేదండి, ఎందుకంటే నేను ప్రశాంతంగా కథ వినాలి, పూజ చూడాలని నిర్ణయించుకున్నాను. ఏదో మర్చిపోయాం, పైకి వస్తున్నాం మళ్ళీ. అలా పైకి వచ్చి మళ్ళీ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా టైం అయిపోతుంది కదా, అప్పటికే లేట్ అయింది. అక్కడి నుంచి తర్వాత మనం బయలుదేరి వెళ్ళిన తర్వాత అప్పటికల్లా పూజ అయితే స్టార్ట్ అయింది, జస్ట్ అలా అంతే. కథ అయితే మొత్తం ఐదు కథలు విన్నామండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఎంతసేపు కదా దగ్గరేనని చెప్పి ఒక ముప్పావు గంట ప్రయాణం. కానీ అక్కడకు ఇంకొక అరగంట లేట్ అయింది. అది ఎలా అంటే చాలా రోజులు అయిందంట వాళ్ళ ఇంటికి వెళ్ళి, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం అడ్రస్. అక్కడక్కడ తిరిగి మొత్తానికి ఫోన్ చేసి కనుక్కొని మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి జస్ట్ పూజ అప్పుడే స్టార్ట్ చేశారు, పూజ చేశారు స్వామివారికి.
తర్వాత కథ మొత్తం ఐదు కథలు విన్నాను. చాలా సంతోషం అనిపించిందండి. సంతృప్తిగా హాయిగా చాలా సంవత్సరాల తర్వాత విన్నాను అనమాట కథ పూజ అంతా. రండి వెళ్దాం, మనం కారులో వెళ్తూ మాట్లాడుకుందాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్క వీడియో తీయలేదండి నేను, ఎందుకంటే ప్రశాంతంగా పూజ చూడాలి, కథ వినాలి అని నిర్ణయించుకొని చక్కగా హాయిగా అసలు చాలా సంవత్సరాల తర్వాత ఐదు కథలు వింటే ఎంత ప్రశాంతంగా ఉందంటే నాకైతే నిజంగా. ఇప్పుడు మేము సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్తున్నాం కదండి. వాళ్ళు ఎవరో కాదు, మా వారి ఆఫీసులో అందరూ ఒక దగ్గర పనిచేసిన వాళ్ళు అనమాట, వర్క్ చేశారు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి తెలుసు అనమాట. అందరం అలా మొదటిసారి మళ్ళీ అంటే ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా కలుసుకుంటున్నాము, కలుసుకున్నాము. చక్కగా కథ వ్రతం అయిపోయే వరకు ప్రశాంతంగా అందరం కథ విని పూజ ఆ కార్యక్రమాలన్నీ అయిపోయినాక తీర్థ ప్రసాదాలు తీసుకుని సంతోషంగా తర్వాత భోజనానికి వెళ్ళినప్పుడు కూర్చొని రెండు గంటల సేపు అయితే మాట్లాడుకున్నాము. ఎన్ని సంవత్సరాల తర్వాత అంటే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అలా అందరం కలుసుకునేవాళ్ళు అనమాట. ఆఫీస్లో ఏమన్నా ప్రోగ్రామ్స్ అవి ఉంటాయి కదా, అలా వెళ్ళినప్పుడు అవన్నీ గుర్తు తెచ్చుకొని రెండు గంటల సేపు అయితే చాలా బాగా మాట్లాడుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా సంవత్సరాల తర్వాత అందరం కలిసామండి, లేడీస్ అంతా కలిసాము. ఆల్మోస్ట్ జెంట్స్ అయితే అవాయిడ్ చేసేసారు, ఎందుకో రాలేదు. అందరం లేడీసే వచ్చామన్నమాట. ఆఫీసులో పని అదే మన ఉంటారు కదా మా వారి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ, వాళ్ళు కాకుండా వాళ్ళ మిస్సెస్ భార్యలు అనమాట. మేమందరం కలిసాము, చాలా సంతోషం అనిపించింది. వాళ్ళ పిల్లలు మేము అలా కలుసుకొని అదే అంటున్నారు, గుర్తు చేసుకున్నాం అన్నీ. మనం చాలా సంవత్సరాల తర్వాత ఇలా ఆఫీస్లో ప్రోగ్రామ్స్ ఉంటే కలుసుకొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. చాలా సంవత్సరాలు అయిందండి అని ఫోన్ నెంబర్లు మార్చుకుంటూ మళ్ళీ మీరు రండి మా ఇంటికి, మీరు రండి మా ఇంటికి అని అనుకుంటూ సరే వెళ్దామని చెప్పి హైదరాబాద్లోనే ఉంటాం అందరం. కాకపోతే ఆ చివరొకళ్ళు ఈ చివరొకళ్ళు ఈ ఇంటి దగ్గరలో అలా ఉండి కూడా చాలా సంవత్సరాల తర్వాత లేడీస్ మాత్రమే, జెంట్స్ అంతా కలుసుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్ అయితే ఎప్పుడు మానుకోరండి, వాళ్ళు ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటారు. ఆడవాళ్ళ మేము అలా చాలా సంవత్సరాల తర్వాత కలుసుకొని చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ ముచ్చటంతా మీకు కూడా చెప్పాలి అనిపించింది, ఎందుకో సంతోషంగా చెప్తున్నాను. ఇంటికి దగ్గరగా వచ్చేసామండి, కానీ అడ్రస్ తెలియక అక్కడే తిరుగుతున్నాం అనమాట. ఈలోపు మా వారు ఫోన్ చేశారు.
ఆ మేము ఎప్పుడో మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే.
అసలు విషయం ఏంటంటే వాళ్ళ ఇల్లు మెయిన్ రోడ్డు మీదేనండి, పూజ జరిగే వాళ్ళ ఇల్లు. కాకపోతే మాకు అడ్రస్ తెలియక అక్కడే చూస్తూ ఉన్నాం అనమాట, తిరుగుతూ ఎక్కడా ఉందా అని. ఇక్కడ పక్కన చెరువు ఉంది కదా, చాలా బాగుందని చెప్పి వీడియో తీశాను, చిన్న వీడియో. చెరువు దాటగానే వాళ్ళ ఇల్లు అనమాట. చూడండి ఎంత బాగుందో కదా. అయితే మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారండి అక్కడ. ఇది హైదరాబాద్లో ప్రగతి నగర్ అనమాట. బాగుంటుంది చెరువు అదంతా.
మొత్తానికి మా వారు అడ్రస్ చెప్పడం, అడ్రస్ దొరికిందండి. కానీ మేము ఏం చేసామంటే కొబ్బరికాయలు అక్కడే ఉంటాయి, వెళ్ళి అక్కడే కొనుక్కోండి అని చెప్పారు మా వారు. నిజమే కదా అని చెప్పి అక్కడికి వెళ్తే అక్కడ షాపుల్లో దగ్గర దాపుల్లో ఒక్క కొబ్బరికాయ దొరకలేదండి. మళ్ళీ అక్కడి నుంచి కాలనీ లోపలికి వెళ్ళి కొబ్బరికాయలు కొనుక్కొని వచ్చేటప్పటికి మళ్ళీ ఒక అరగంట లేట్ అయింది. అలా మొత్తానికి ఒక గంట సేపు అయితే పట్టింది. పదింటికి బయ అక్కడికి వెళ్ళామన్నమాట. ఎలా అయితేనేమి కరెక్ట్గా కథ స్టార్ట్ అయ్యేలోపు మేము చేరుకున్నాము. ప్రశాంతంగా కథలన్నీ విన్నామండి. మీరు కూడా దర్శనం చేసుకోండి స్వామివారిని. శ్రీ సత్యనారాయణుడిని పూజకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అలా పూజ కథ అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా అందరం భక్తి శ్రద్ధలతో తీర్థ ప్రసాదాలు పుచ్చుకున్న తర్వాత ఈ చిన్న బిట్టు ఈ వీడియో అయితే మీకోసం మా కోసం కూడా తీశానండి. ఎప్పటికీ గుర్తుంటుంది స్వామివారి దర్శనం. అలా స్వామివారి దర్శనం అందరికీ కలగాలని చెప్పి ఎవరిని వీడియో తీయకుండా, భోజనాల దగ్గర కానీ పూజ కథ విధానం ఏమి వీడియో తీయకుండా పూజ మొత్తం అయిపోయిన తర్వాత, కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత అలా ప్రశాంతంగా కొన్ని ఫోటోలు కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. మీరు కూడా దర్శనం చేసుకుంటారని చెప్పి. సత్యదేవుడి సత్యం భలే ఉంటుందండి. ఆయన లీలలు అయితే మామూలుగా ఉండవు. నాకైతే నిజం చెప్తున్నా, ఆ సత్య స్వామి సత్యనారాయణ స్వామి వారంటే నాకు చాలా భయం, ఎందుకో తెలియదు. నాకు సత్యదేవుణ్ణి చూస్తేనే చాలా భయం భక్తులతో ఉంటానండి. ఎందుకో తెలియదు, మనసులో నుంచే ఉంటుందన్నమాట అది ఎప్పుడు. అలా అయితే చక్కగా దర్శనం అయితే చేసుకున్నాం ప్రశాంతంగా చాలా సంవత్సరాల తర్వాత. శ్రీ సత్యనారాయణ స్వామివారు స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువేనండి. ఎందుకో తెలియదు, ఆ శ్రీ మహావిష్ణువు వారిని చూస్తే నాకు చాలా భయం భక్తులతో ఉంటాను. ఏ ఎన్ని జన్మల బంధమో మాకైతే తెలియదు, కానీ నాకు అనిపిస్తుంటుంది ఆయన చూస్తేనే ఒక బంటులాగా భయంగా ఉంటానండి ఎప్పుడు. అలా భయం భక్తులతో పూజ ముగించుకొని కథ విని ప్రశాంతంగా ఇదిగో మన ఇంటికైతే మళ్ళీ వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జయలక్ష్మిని ఆదరిస్తూ ఉండండి ప్రశాంతంగా. నాకైతే మంచి మంచి సబ్స్క్రైబర్లు దొరికారండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, నేను ఉంటాను మీ జయలక్ష్మి. Thank you అందరికీ.